లేదు ఫారెస్ట్ ల్యాండ్ అన్అబ్జెక్షనబుల్. సెక్రటరీస్ మీ పరిధిలో ఉండే డిపార్ట్మెంట్స్ అన్ని మీరు స్ట్రీమ్ లైన్ చేయడం, ఒక పాజిటివ్ గవర్నెన్స్ చేయడం మీ రెస్పాన్సిబిలిటీ. కలెక్టర్స్ డిస్ట్రిక్ట్ లెవెల్ వచ్చే కొందికి డిస్ట్రిక్ట్ యూనిట్ అన్ని డిపార్ట్మెంట్ మీరు కోఆర్డినేట్ చేయడం, లీడర్షిప్ ఇవ్వడం మీ రెస్పాన్సిబిలిటీ. అక్కడి నుంచి మండల్ విలేజ్కి వెళ్తుంది. ఇప్పుడు ఇది బిగిన్ చేసాం. బిగిన్ చేసిన తర్వాత మాకు ఇప్పుడు ఉదాహరణకు మీరు చూస్తే పెన్షన్స్ మనం ఏదైతే పేదల సేవలో అని పేరు పెట్టి మనం పోతున్నాం కాబట్టి హైయెస్ట్ సాటిస్ఫాక్షన్ ఎయిటీ వన్ ఉంది. ఈవెన్ విశాఖపట్నం రైల్వే జోన్ వచ్చింది, హైయెస్ట్ ట్రాక్షన్ వచ్చింది, రైట్ టైంలో జరిగిందని. ఇన్వెస్ట్మెంట్స్ కూడా వస్తున్నాయి, దాని మీద బాగా ఇది వస్తూ ఉంది. డిఎస్సి కూడా ఎగ్జామ్స్ అవన్నీ కానీ పెట్టి చేస్తే అది కూడా పాజిటివ్ రెస్పాన్స్ వచ్చింది. ఈ విధంగా మొత్తం మీరు చూసినప్పుడు అన్నా క్యాంటీన్ కూడా పాజిటివ్ ఉంది. ఇంకా there are corrections, improvement scope ఉన్నాయి. ఇక్కడ మీరు అడిగిన దానికి ఏంటంటే కొన్ని కొన్ని డేటా పాయింట్స్ ఉన్నాయి మీకు. ఇప్పుడు ఉదాహరణకు ఒకసారి పర్సెప్షన్లో మిస్టేక్ కూడా చేస్తూ ఉంటారు. వాళ్ళు అడిగినప్పుడు ఏదో బిజీగా ఉండి అవును కాదు అవును కాదని కూడా కొడతా ఉంటారు. బట్ పెన్షన్ ఏ టైంలో డిస్ట్రిబ్యూట్ చేశాడో మీ దగ్గర ఆధార్ అథెంటికేషన్ ఉంది. You can go through that, then you will have a clarity. అలాంటి మీరు అనలైజ్ చేసుకుంటే మనకు ఒక అసెస్మెంట్ వస్తుంది.
పాయింట్ సార్, ఇప్పుడు మనకి ట్వెల్వ్ పర్సెంట్ సరిగ్గా లేదన్నారు కదా, ఆ ట్వెల్వ్ పర్సెంట్ పీపుల్ అడ్రస్ మన దగ్గర ఉంటుంది. రెండు కోయిన్సైడ్ అయ్యేలా చూసి
అవన్నీ ఇస్తాం మీకు. మీరు అవన్నీ ఆల్ మీరు మంత్రులు కానీ సెక్రటరీస్ కానీ కలెక్టర్స్ కానీ ఇది కోరిలేట్ చేసి how to improve మీరు వర్కౌట్ చేయండి. అప్పుడు మీకు ఒక ఐడియా వస్తుంది.
అంటే వీళ్ళు చెప్పింది కరెక్టా కాదనేది మనం టైంకి ఇచ్చినట్టు ఉందనుకోండి, వాడు కావాలని వ్యతిరేకం చెప్తే మనకు అది కూడా ఐడెంటిఫికేషన్ అవుతుంది సార్.
అది కూడా ఇస్తున్నాం. ఆ డేటా కూడా మేము ఇస్తాం, మీకు నెంబర్లు ఇస్తాం, అవసరమైతే ఆ డేటా కూడా ఇస్తాం. ఆన్లైన్లో ఉంటుంది. ఎవరైతే యాక్సెస్ ఇవ్వాలో వాళ్ళకి ఇస్తాం, పబ్లిక్ ఇవ్వం. ఎవరంటే వాళ్ళకి ఇస్తే లేని పని ఇదవుతుంది. కాబట్టి అకౌంటబిలిటీ ఫిక్స్డ్ కలెక్టర్ ఆ జిల్లాలో ఇన్ఫర్మేషన్ కలెక్టర్ చూడొచ్చు, మంత్రి మంత్రి ఇన్ఫర్మేషన్ చూడొచ్చు. అట్లా will give it to access to everybody. Redress కూడా చేసుకుంటారు. అదే మరి ప్రతి ఒక్కదానికి ఒక టెన్ పర్సెంట్ ఆడిట్ కూడా చేస్తారు. అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే ఇవన్నీ మనం అన్నీ కానీ అసెస్ చేస్తే మనం ఫీల్డ్ పోయినప్పుడు మీకు ఒక ఫీల్డ్ ఫీల్ గుడ్ ఫ్యాక్టర్ ఒకటి కనపడుతుంది. ఈ రెండు టాలీ అయితే your governance is good. That is where you have to work it out. Touch points with technology and opinion gathering. మీరు ఫీల్డ్లో పోయినప్పుడు మన మిమ్మల్ని గురించి ఏం మాట్లాడుతున్నారు చెప్పకపోయినా వాళ్ళ రెస్పాన్స్లో మీకు అర్థమైపోతుంది. మాకు కానీ మీకు కానీ మేము పొలిటికల్ రెస్పాన్స్ మేము చూస్తాం, మీరు బ్యూరోక్రటిక్గా కూడా మీకు ఒక ఐడియా వస్తుంది. That is where all of you has to work.
మేము టాప్ ప్రోగ్రామ్స్ ఏవైతే ఇప్పుడు ఇచ్చారో అవన్నీ వర్కౌట్ చేస్తూ ఉంటాం. ఈవెన్ గవర్నమెంట్లో ఏ పాయింట్ మిమ్మల్ని హాంట్ చేసింది, ఏ పాయింట్ నెగిటివ్ వచ్చింది కూడా మీకు ఇస్తాం, ఫీడ్బ్యాక్ ఇస్తాం. Not only ఈ పాయింట్సే కాదు, ఓసారి మీరు బై మిస్టేక్ కానీ లేకపోతే ఓసారి మనం కాంప్లసెన్సీతో ఏదో ఒక ఇష్యూ జరిగిపోతుంది, that damage will happen. అనకాపల్లిలో మీ దీంట్లో ఫార్మాలో ఒక యాక్సిడెంట్ కావచ్చు, విజయనగరంలో ఆ డ్రింకింగ్ వాటర్ వల్ల అతిసార వ్యాధి బ్రేక్ అవ్వడం కావచ్చు, ఇలాంటి వేరియస్ ఇష్యూస్ వస్తూ ఉంటాయి. All issues will give you information. అంటే మేము ఇచ్చిన తర్వాత మీరు యాక్ట్ చేయాలని కాదు, that will be recorded, that's all, you cannot change. అది జరగకుండా చూసుకోవడం మీ బాధ్యత. ఒకవేళ జరగరాని జరిగినప్పుడు how best you can act అనేది నెక్స్ట్ స్టెప్. ఇప్పుడు ఉదాహరణకు నేను మూడు చెప్పాను ఇక్కడ. One is data is available on cloud, artificial intelligence is matured now, algorithms మనం చేసేదాన్ని బట్టి అక్యురసీ పెరుగుతూ వస్తుంది. అది మెడ్టెక్ కావచ్చు, అగ్రిటెక్ కావచ్చు, ఏదైనా. మూడోది data collection real time is possible, either satellite data or drone data or C C T V or I O Ts or cell phone, ఇవన్నీ ఆటోమేటిక్గా వస్తాయి. ఇవి పెట్టినప్పుడు మీకు accuracy of data or accuracy of decision making వస్తుంది. ఇప్పుడు యాక్సిడెంట్లు అవుతున్నాయి, అది సాయంత్రం మాట్లాడతాం. Why accidents are happening? తాగేసి డ్రైవర్ వెళ్తున్నాడు, రెక్లెస్ డ్రైవింగ్ ఉంది, ఫోన్ చేతిలో పెట్టుకో మాట్లాడుతూ డ్రైవ్ చేస్తున్నాడు, స్పీడ్ ఎక్కువ పెంచుతున్నాడు, అడిగేవాళ్ళు లేరని, ఇలాంటివన్నీ ముందుగానే సిమ్టమ్స్ కనపడొస్తాయి. అందుకే ఇప్పుడు సీసీటీవీ కెమెరాలో వాచ్ చేసి మనం ఆ డ్రైవర్ని ముందుగానే వార్నింగ్ ఇచ్చే పరిస్థితి తీసుకొస్తాం. ఇక్కడ సీసీటీవీ కెమెరా కనపడింది, చూసాము, వీడు పోతున్నాడు, ఇంకో దగ్గరికి వచ్చి మళ్ళీ ట్రాక్ అవుతుంది, మళ్ళీ చూసాము, is going fast. కాబట్టి ఎట్లా వాడిని కంట్రోల్ చేయాలి? Within no time we must be in position to control, ప్రివెంటివ్కి వెళ్ళాలి. వన్స్ అది జరిగింది అనుకోండి, యాక్సిడెంట్ సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ తగ్గిపోతాయి. ఇలాంటి క్రైమ్ ప్లేసెస్ కూడా ఇప్పుడు కలెక్టర్స్ ఉన్నారు, మీరున్నారు, మీరు పోయే లోపల క్రైమ్ అయిపోతా ఉంది, వాడు వెళ్ళిపోతున్నాడు. ఎక్కడ సీసీటీవీ కెమెరాలు లేవు అక్కడ. Can you send a drone surveillance? Five minutes వెళ్తుంది నియరెస్ట్ పాయింట్ నుంచి. కనీసం అలాంటి భయం ఉంటే క్రైమ్ చేసేవాడు భయపడతాడు. Will work all these things, everything is available. How to apply is the leadership.
మనం బెటర్ గవర్నెన్స్లో బెటర్ రిజల్ట్స్ వచ్చారు మీరు చేయగలిగితే ఇది వస్తుంది. అందుకని ఇప్పుడు గవర్నమెంట్లో కూడా ఏంటంటే all data is in silos. Each department data ఇంకో డిపార్ట్మెంట్లో ఇంటర్ఫేస్ కావాలంటే, ఇంటరాక్ట్ కావాలంటే వీలు కాని పరిస్థితి. Government is one, citizen is one, functionaries are many or multiple. How to service that citizen utmost efficiently. ప్రతి ఒక్క citizen Aadhaar authentication, that is the beauty of India. అంతవరకు వచ్చింది. ఆ తర్వాత ఏంటి, అతను ఒక ఫ్యామిలీలో ఉంటాడు. ఆ ఫ్యామిలీ మనం లింక్ చేసామా? చేయలేదు. ఫ్యామిలీ లింక్ చేస్తే family as a unit you can service him. Then అక్కడి నుంచి జీపీఎస్ జియో ట్యాగింగ్ చేస్తాం. జియో ట్యాగింగ్ చేస్తే ఇంక బోగస్ ఉండదు. రేపు టుమారో ఒక వరద వస్తే నేరుగా డ్రోన్ ప్రోగ్రామ్ పెట్టి ఫుడ్ పంపించాలంటే, మెడిసిన్ పంపించాలంటే డైరెక్ట్గా పంపించే పరిస్థితి వస్తుంది అతని ఇంటికి. That is where we are leading next level of evolution. కాబట్టి ఇవన్నీ కూడా ఆ సైలో సిస్టమ్ పోవాలి. Family as a unit, zero poverty target చేసేటప్పుడు కరెక్ట్గా చేస్తాం. అవన్నీ స్కిల్ సెన్సస్ కూడా కంప్లీట్ చేస్తాం. అందుకే ఇది వచ్చిందంటే next level we will go deep technology, artificial intelligence, machine learning, you name anything, everything will apply. And మనం అనుకున్న ప్రకారం ప్రివెంటివ్, క్యూరేటివ్ are monitoring కూడా మనకు వచ్చే పరిస్థితి వస్తుంది. ఇప్పుడు మీరు చెప్పినట్టు బిగినింగ్లో మన వాళ్ళు చేసినప్పటికీ మనోహర్ గారు వీళ్ళతో మాట్లాడిన తర్వాత ప్యాడీ ప్రొక్యూర్మెంట్ కొంచెం స్ట్రీమ్ లైన్ చేసిన తర్వాత ఒపీనియన్ అడగడం మొదలుపెట్టాం. ఇమ్మీడియట్గా డ్రాస్టిక్గా మార్పు వచ్చింది. ఇప్పుడు మనం ప్రోయాక్టివ్గా ఇప్పుడు రెయిన్ పడుతుందంటే టార్పాలిన్ కూడా సప్లై చేయడం మొదలుపెట్టాం. అంటే ప్రివెంటివ్ కూడా వెళ్ళాం. మనం అంతా కూడా అహెడ్ ఆఫ్ టైమ్స్ ఆలోచించుకొని క్రైసిస్ మేనేజ్మెంట్కి వెళ్ళాలి. లాస్ట్ టైం కృష్ణాలో టార్పాలిన్ మనం ఇవ్వకపోయే కొందుకు తడిచిందని చెప్పి big problem of procurement, M S P ఇవ్వలేదని చెప్పి బాగా ఇష్యూ చేసే పరిస్థితి వచ్చారు. ఆ ఇన్ఫర్మేషన్ మీరు కూడా అనలైజ్ చేయండి. I'm also sitting two three hours a week to understand what is happening in the state, where we are committing mistakes or otherwise where there are lapses in the governance. So ఇవి కూడా వర్కౌట్ చేసి మేము ఏంటంటే ఒక పక్కన ఇవి ఉన్నాయి, ఇంకొక పక్క మేము ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ ఉన్నాయి. దాన్ని అమలు చేస్తూనే డెవలప్మెంట్ చేస్తూనే పాజిటివ్ పబ్లిక్ పర్సెప్షన్ కూడా మెజర్ చేసుకుంటూ ముందుకెళ్దాం.